నమస్తే. చరిత్రను ఎన్సీఈఆర్టీ తిరగరాస్తోంది. ఇలా ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఇక నుంచి కూడా పాఠ్య పుస్తకాల్లో అక్బర్ the great లేదా బాబర్ గొప్ప చక్రవర్తి అనేటువంటి పదాలు మనకి కనిపించవు. ఎందుకంటే హిస్టరీ, సోషల్ సైన్సెస్ పాఠ్యాంశాలని ఏడవ తరగతిలో ఇదివరకే మార్చారు, ఎనిమిదవ తరగతిలో కూడా ఇప్పుడు మారుస్తున్నారు. అయితే దీని మీద ఇది పొలిటికల్ టర్న్ తీసుకుంది. దీని మీద ప్రతిపక్ష పార్టీలు విమర్శలు కూడా చేస్తున్నాయి. ప్రతిపక్ష పార్టీ ఏమంటోంది, అధికార పక్షం ఏమంటోంది, అసలు ఎన్సీఈఆర్టీ తీసుకొచ్చినటువంటి సవరించినటువంటి ఈ మార్పులేంటి, దీని గురించి మనం కాస్త విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు సురేష్ కొచ్చిరెల్లి గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం.
నాకు ఇప్పటికీ అర్థం కాదు సార్, యాక్చువల్గా అక్బర్ the great అనేటువంటి మాటలు మన సినిమా కూడా బాలీవుడ్లో వచ్చింది. ముప్పై వేల మంది సివిలియన్స్ని, ప్రజల్ని చంపే చంపడానికి ఆదేశాలు ఇచ్చినటువంటి ఒక పరిపాలకుడిని ఎలా గ్రేట్ అంటారనేది నాకు అర్థం కాదు. సో మీ ఇనిషియల్ రిమార్క్స్.
హిస్టరీ అనేది ఎవరు రాస్తారు చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. మన హిస్టరీ ఫస్ట్ రాసిన బ్రిటిష్ వాళ్ళు. మన రాజులు రాణులు అందరూ ఓడిపోయారు, ఎవరు గెలవలేదు, వాళ్ళే గెలిచారు అన్ని యుద్ధాలు. దాని తర్వాత ముఘల్స్ వచ్చారు. ముఘల్స్ వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ ఒక్కొక్క ముఘల్కి ఒక్కొక్క వాళ్ళ కోర్టులోనే ఒకడు ఉండే రాసేటోడు. వాడు ఈయన ఒక మాట చెప్తే ఆయన పది అంటాడు, దాన్ని ఎక్కడో చెట్టు మీద ఎక్కిచ్చేస్తాడు రాజుని. మన దగ్గర కూడా హిస్టరీ అంత ఉంటుంది. హిస్టరీ రాసిన వాళ్ళు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, till the lion learns to write the hunter will always be the king అని. అంటే హంటింగ్కి వెళ్తున్నప్పుడు తుపాకీ తీసుకెళ్తున్న మనిషి ఆయన చెప్పిన కథనే కథ. నేను చంపాను ఈ పులిని అంటాడు, ఈ సింహాన్ని నేను చంపాను అంటాడు.
అదే వేదం
కానీ ఒకరోజు సింహానికి రాయడానికి వచ్చినప్పుడు సింహం రియల్ కథ చెప్తుంది, ఆడేం కొట్టాడు నన్ను ఏం కొట్టలేదు అంటాడు. కానీ రాయడానికి ఎవరు లేరు మన దగ్గర. ఇదే జరిగింది. ఇది మొదలైంది ఎక్కడంటే ఎన్సీఈఆర్టీ అని చెప్పే దానికన్నా ముందు జ్యోతి బసు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇందిరాగాంధీకి షాక్ వచ్చింది. ఎందుకంటే ఈఎంఎస్ నంబూద్రిపాడ్ నెహ్రూ టైంలో వచ్చారు, ఫస్ట్ కమ్యూనిస్ట్ గవర్నమెంట్. కానీ కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చి బెంగాల్ ఒక పట్టు, ఎందుకంటే దానికన్నా ముందు కాంగ్రెస్ వాళ్ళు ఉండే, సిద్ధార్థ శంకర్ రే వీళ్ళందరూ ఉన్నప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఉండే. కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చినప్పుడు అంత ఎంఫాటిక్ విక్టరీతో వచ్చినప్పుడు ఇందిరాగాంధీకి భయం వచ్చేసింది, ఏం చేస్తారు వీళ్ళు అని. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు, బీహార్కి వెళ్తారా, యూపీకి వెళ్తారా, అస్సాంకి వెళ్తారా అని భయం ఉండేవి. అప్పుడు అస్సాం అని లేదు, నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ ఏజెన్సీ అని ఉండే. ఏం చేయాలి అని చెప్పి ఈమె జ్యోతి బాసుని పిలిపించారు ఢిల్లీకి. పిలిపించి వీరిద్దరు కూర్చొని మాట్లాడారు. మీరు పని చేయండి, మీరు ఎక్కడ రాకండి, మీరు బయట రాకూడదు, మీరు ఎక్కడున్నారు వెస్ట్ బెంగాల్లో అక్కడే ఉండండి అని చెప్పేసి ఒక ఏం చెప్పారు, ఒక ఆదేశం కాదు, ఒక రిక్వెస్ట్ చేశారు. బీ వేర్ you are, మీకు ఏం కావాలి చెప్పండి. సో జ్యోతిబాసు అనుకున్న డబ్బుల గురించి మాట్లాడుతుందేమో ఈమె, కాదు. జ్యోతిబాసు గారు ఏమన్నారు, నాకు కావాల్సింది యూనివర్సిటీ, ఎక్కడెక్కడ మన యూనివర్సిటీస్ ఉన్నారు భారతదేశంలో, సెంట్రల్ యూనివర్సిటీస్లో మాకు ఇరవై ఐదు శాతం మా ప్రొఫెసర్లు ఉండాలి, అక్కడ ఉన్న పుస్తకాలు అంతా మా వాళ్ళు రాస్తారు. అంటే ఆబ్వియస్లీ అక్కడ రాసినప్పుడు స్కూల్ లెవెల్ దాకా వెళ్తుంది అది. చూడండి బ్రెయిన్ వాషింగ్ కమ్యూనిస్ట్ వాళ్ళది ఈ ఫిలాసఫీ ఇక్కడ కాదు. స్టాలిన్, మావోని చూడండి, లెనిన్ చూడండి, వీళ్ళంతా కమ్యూనిస్ట్ చైనాలో ఉండి రష్యాలో ఉండండి, వీళ్ళ బ్రెయిన్ వాషింగ్ చాలా యంగ్ ఏజ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
దానికోసం ఇప్పుడు కూడా మన దగ్గర చిన్న స్కూల్స్లో నాలుగో తారీఖు ఐదో ఐదో తరగతిలో పిల్లలకి పొలిటిక్స్ ఎక్కువ చెప్పరు. కేరళలో అక్కడే ఎస్ఎఫ్ఐ మొదలవుతుంది, అక్కడే కేఎస్యు మొదలవుతుంది, అన్నీ అక్కడే మొదలైపోతుంది అనమాట ఆ స్టేజ్ నుంచి.
ఆ స్టేజ్ నుంచి.
సో కా ఏం చేస్తారంటే పిల్లలకి అక్కడి నుంచి బ్రెయిన్ వాష్ చేస్తారు. సో ఏం చెప్పాలి మీరు? అక్బర్ the great, Rana Pratap గురించి మాట్లాడకండి, రాణి అబ్బక్క ఎవరు అని చెప్పకండి, మీరు అహం కింగ్స్ గురించి మాట్లాడకండి, షాజహాన్ తాజ్మహల్ కట్టిండు, ఎంత మంచి బిల్డింగు, ఎంత మంచి ఇది, కానీ ఇక్కడ మన దగ్గర దానికన్నా మంచి బిరదేశ్వర టెంపుల్ ఉంది, దాని గురించి మాట్లాడరు. ఒక బిల్డప్ ఇచ్చారు ఈ లెఫ్టిస్ట్ హిస్టోరియన్స్, అది మన రొమీలా తాపార్ కానీ ఇర్ఫాన్ హబీబ్ లాంటి వాళ్ళు, వాళ్ళు రాసిన పుస్తకాలే మనకి ఇప్పుడు దాకా మన పిల్లలు నేర్పిస్తున్నాం. మీరు నేను స్కూల్లో చదివినప్పుడు అంతే, అదే పుస్తకాలు, Akbar the great, Babur, Humayun, Humayun Khilji, వాళ్ళు వీళ్ళు.
అవే ఉన్నాయి. Alauddin Khilji.
సోమనాథ్ టెంపుల్ ఎంతసారి గజ్నీ రేడ్ చేశారు, ఎంతసారి దాన్ని ధ్వంసం చేశారు, మాట్లాడరు. ఏదో ఒక చాప్టర్లో ఒక ముక్క ఉంటుంది. Those who forget history are condemned to repeat it అంటారు. హిస్టరీని మర్చిపోయిన వాళ్ళు మళ్ళీ అదే హిస్టరీ తిరిగి వస్తుంది మీకు అని చెప్పేసి. దానికోసం ఎప్పుడు హిట్లర్ గురించి మాట్లాడుతున్నాడు, జ్యూస్ ఏమంటారు, ఇప్పుడు ఇరాన్, హూతీలు, హెజ్బుల్లాలు, హమాస్ మీరు చూస్తున్నారు, కానీ మమ్మల్ని దీనికన్నా ముందు చంపిన ఒక మనిషి ఉన్నాడు. వేలాది మంది, millions were killed in gas chambers in Auschwitz and other places, concentration క్యాంప్స్లో. అది హిట్లర్. సో ఎప్పుడు మర్చిపోకూడదు. So Israelis will never forget. వాళ్ళ మీద ఏం జరిగిందనేది వాళ్ళ grand father, great grand father టైంలో జరిగింది, మర్చిపోకూడదు. కానీ మన దగ్గర అట్లా కాదు. మన దగ్గర మన రాజుల్ని మన రాణీల్ని మర్చిపోవడం అంటే ఒక ఫ్యాషన్ అయిపోయింది అనమాట. ఇప్పుడు కూడా చూడండి, ఈ కాంట్రవర్సీలో మనం ఈ చూస్తున్న పర్టికులర్ కాంట్రవర్సీలో ఢిల్లీ ఢిల్లీ సుల్తానేట్ గురించి మాట్లాడుతున్నాం. మన అందరికీ తెలుసు ఢిల్లీ సుల్తానేట్ ఏమవుతుందని. గోద్రా రైట్స్ గురించి రెండు వేల రెండులో ఉన్న గోద్రా రైట్స్ గురించి కూడా మార్పు మార్పులు తీసుకొచ్చారు. ఎమర్జెన్సీ కూడా మార్పులు తీసుకొచ్చారు. సో కొన్ని ప్లేసెస్లో మొత్తం సెక్షన్ డిలీట్ చేసి పడేశారు, కొన్ని ప్లేస్లో మార్పులు తీసుకొచ్చారు. మొన్ననే మా ఫ్రెండ్ ఒక ఆయన నాకు ఒక బుక్ పంపించిండు. నేను అడిగాను ఈ బుక్ ఎక్కడంటే ఎన్సీఈఆర్టీలో ప్రైవేట్ బుక్స్ అంటున్నారు, మీరు ఎన్సీఈఆర్టీలో గవర్నమెంట్ బుక్స్లో మార్పులు తీసుకురావచ్చు. దాంట్లో ఏం చెప్పారంటే సాంబాజీ గురించి, Sambhaji is a loser, N C E R T text book, Sambhaji is a loser, Sambhaji moral character లేనోడు, సాంబాజీకి ఇన్ని పెండ్లాంలు ఉండే అని చెప్పి మన ఎన్సీఈఆర్టీ బుక్లో రాసి పెట్టారు. సాంబాజీ ఎవరైనా ఈ సినిమా వచ్చే ముందు అడిగితే ఎవరికి తెలియదు, ఎవరు యాక్సెప్ట్ కూడా చేసుకుంటారు అది.
అవును,
కానీ సినిమా వచ్చిన తర్వాత మాకు తెలిసిపోయింది ఎట్లాంటి మనిషి అని. కానీ చూడండి మన పుస్తకాల్లో ఎట్లా రాశారు, చదువుతున్న పిల్లలు ఏం రాస్తారు, అదే ఎగ్జామ్లో రాయాలి, లేకుంటే మీకు మార్కులు పోతాయి.
మార్కులు పోతాయి.
సేమ్ ప్రాబ్లం ఇక్కడ కూడా. That Modi government వచ్చిన తర్వాత నాకు అన్నిటికంటే పెద్ద కంప్లైంట్ ఇదే ఉండే. I think one of the most useless అని చెప్పాలి. కానీ ప్రశా ప్రమోద్ జావడేకర్ జావడేకర్ గారు పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు, నేను ఒక ఫుల్ స్టాప్ కామా కూడా మార్చలేదు టెక్స్ట్ బుక్స్లో, హిస్టరీ బుక్స్లో అని చెప్పి. ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు ప్రకాష్ జావడేకర్. ఆ రోజు నేను ట్వీట్ చేశాను, that is the failure of the Modi government. మీ మిమ్మల్ని ఎందుకు ఎలక్ట్ చేస్తుంది తీసుకొచ్చాం, to bring back our history, our glorious history, హిందుత్వ కానీ ఏదైనా కానివ్వండి. అండ్ మీ మినిస్టర్ ఏమంటున్నాడు, నేను ఒక ఫుల్ స్టాప్ కామా కూడా మార్చలేదు బుక్లో, అట్లా ఎట్లా ఉంది అట్లనే ఉందంట. Akbar the great, Akbar the great. ఆయన రాణా ప్రతాప్ గురించి మాట్లాడలేదు, మేవార్ రాజుల గురించి మాట్లాడరు, శివాజీ గురించి రెఫరెన్స్ ఉండదు, ఎక్కడో ఎక్కడో ఒక పారాగ్రాఫ్ ఇచ్చేసి అయిపోతుంది. కానీ షాజహాన్ కానీ బాబర్, ఈవెన్ బాబర్ని ఆలోచించండి, ఎంతోమంది లక్షలాది మందిని చంపిన మనిషి బాబర్, హిందువుల్ని చంపి స్కల్స్ పెట్టుకొని టవర్ తయారు చేశారంట. ఆలోచించండి, ఇదంతా మన హిస్టరీ బుక్స్లో లేదు, ఇప్పుడు వస్తుంది బయటికి, ఇది మొత్తం రావాల్సింది. దీని దమ్ముంటే ఈ ఆబ్జెక్ట్ చేస్తున్న హిస్టారియన్స్ ఉన్నారు చూడండి, ఇప్పుడున్న లెఫ్టిస్ట్, మన దగ్గర ఉన్న కమ్యూనిస్ట్ వాళ్ళు, మిగతా జిహాదీలు, వీళ్ళని ఒక రూమ్లో కూర్చోబెట్టి ఒక వారం డిబేట్ చేద్దాం దీని మీద ప్రూఫ్తో సహా. నేను నేను కూడా వస్తాను కావాలంటే, I'm not a historian, but నేను కావాలంటే సపోర్ట్కి వస్తాను అంతే వాళ్ళతో, మన హిస్టోరియన్ వైపు నుంచి మార్పులు తీసుకొస్తున్న వాళ్ళకి. ఎందుకంటే మన పిల్లలు కూడా చెప్పాలి, రాజు గారు మీరు టెక్స్ట్ బుక్లో ఎంత మార్చుతారు మీరు చెప్పండి. టెక్స్ట్ బుక్లో అక్కడిక్కడ మార్చుతారు. హిస్టరీ పదో క్లాస్ తర్వాత హిస్టరీ అనేది వాళ్ళు అసలు వాళ్ళు మర్చిపోతారు, వాళ్ళ బ్రెయిన్లో ఉన్నది అదే ఉంటుంది.
కొంతవరకే చెప్పగలుగుతారు.
వాళ్ళు చదువుతుందో ముఘల్ కింగ్డము అది ఇది, బామనీసు, ఇక్కడ గోల్కొండ వైపు ఉన్న కింగ్స్, రాజులు, నిజాము, అది ఇది అని ఉంటుంది అంతే, ఆసఫ్ జాహీ డైనాసిటీ అంతే. మన దగ్గర ఉన్న విజయనగర సామ్రాజ్యం గురించి ఎంతమంది రాశారు రాజు రాజుగారు. ఇప్పుడు హంపీకి వెళ్తే నాకైతే ఏడుపు వచ్చింది ఫస్ట్ టైం అక్కడ వెళ్ళినప్పుడు. ఎంత గ్రాండ్గా ఉన్న ప్లేస్ని మొత్తం ధ్వంసం చేశారు వీళ్ళందరూ కలిసి. ఇప్పుడు ఏమంటారు, కాదు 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 బామిని వాళ్ళు చేయలేదు, కొంత హిందూ రాజులు కోపం ఉండే, రాజులకి కోపం ఉండే విజయనగర సామ్రాజ్యం వాళ్ళు చేశారంట. మొన్న ఒక క్రేజీ థియరీ తీసుకొచ్చాడు ఎవడో, ఏదో ఛానల్ చూశాను నేను, ఏదో కమ్యూనిస్ట్ ఛానల్ అనుకుంటా. నలంద తక్షశిల, నలంద తగలబెట్టింది ముఘల్స్ కాదు హిందువులే అంట. బుద్ధిస్ట్ని వ్యతిరేకించడానికి హిందువులు తగలబెట్టారంట.
ఓకే, చరిత్ర వక్రీకరణ.
ఇది ఇక్కడే వస్తుంది ప్రాబ్లం అన్నమాట. సో మీరు ఈ ఢిల్లీ సుల్తానేట్ కానివ్వండి, ముఘల్ సామ్రాజ్యం, దాని గురించి మాట్లాడుతున్నప్పుడు మార్పులు తీసుకురావాల్సిందే, వాళ్ళు నిజం నిజంగా బయటికి రావాల్సిందే. ముప్పై వేల మంది మహిళలు పిల్లలు జోహార్ చేసుకున్నారు అంటే అగ్నిలో సమర్పించుకున్నారు.
అవును.
ఎక్కడ? రాజస్థాన్లో. ఎందుకు చేశారు? అక్బర్ వస్తున్నాడు అని చెప్పంగానే చేసుకున్నారు వాళ్ళు. అక్బర్ వస్తే ఏది చేస్తాడని వాళ్ళకి తెలుసు. ఇదే అక్బర్ని మనం అక్బర్ the great అంటాం. అక్బర్కి రిలీజన్ లేదంటాం. ఎవరన్నారండి అక్బర్కి రిలీజన్ లేకుండా అని? ఏదో ఒక న్యూట్రల్ రిలీజన్ క్రియేట్ చేసామని ఒక ఒక పుకార్ లేపారు వీళ్ళందరూ కలిసి. ఫతేపూర్ సిక్రీకి వెళ్ళండి, అది చూడండి, అది ఎంతమందిని చంపిన తర్వాత చేసిండి ఈ పనులన్నీ. ఒక సేయింగ్ ఉంది హిందీలో, ఉర్దూలో యాక్చువల్ అది, బిల్లి సౌ చువే కాకే హచ్కోగే అని అట్లా ఉంటుంది. మీరు అన్ని చేసి చేసిన పాపాలన్నీ చేసి మీరు మళ్ళీ దేవుడి దగ్గర వెళ్తారు మీరు. ఇట్లాంటి మనుషులు ఉన్నారు మన దగ్గర చాలామంది. సో హిస్టరీని మార్చడం అనేది చాలా ఇంపార్టెంట్. నేను చెప్తున్నాను ఇప్పుడు కూడా నథింగ్ ఇప్పుడు చేస్తున్నది గవర్నమెంట్ అసలు not even one percent పనికి వస్తుంది.
ఆల్రెడీ ఇప్పటికే కామెంట్స్ వస్తున్నాయి సార్. యాక్చువల్గా పుస్తకాలను మార్చేయచ్చు కానీ చరిత్రను మీరు మార్చలేరని చెప్పి సమాజ్వాదీ పార్టీ ఎంపీ అమీక్ జమీల్ అంటున్నాడు. అలాగే మరికొంతమంది చాలామంది రియాక్ట్ అవుతున్నారు. మీరు హిస్టరీని మార్చలేరు, ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగిపోయింది అది, మీరు ఇప్పుడు మార్చి దాన్ని ఏం సాధిస్తారు, పిల్లవాళ్ళ మైండ్ని మీరు స్టూడెంట్స్ మైండ్ మీరు పొల్యూట్ చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎన్సీఈఆర్టీ వాళ్ళే రాశారు, ఎన్సీఈఆర్టీ వాళ్ళే ఇదంతా చేంజ్ చేసిన తర్వాత దాని కిందే రాశారంటే ఇప్పుడున్న జనరేషన్ని తిట్టకండి, వాళ్ళకి దాంతో ఏం సంబంధం లేదంట.
ఏదో డిస్క్లైమర్ లాగా.
ఇప్పుడు ఈ చెప్పిన ఎంపీ, సమాజ్వాదీ పార్టీ ఎంపీ వాళ్ళది ఒక ఆరు జనరేషన్స్ ముందు హిందువులు కాదని అడగండి. వీళ్ళందరినీ బంధువు చూపించి కత్తిలు చూపించి మతం మార్పించారు. భారతదేశంలో ముందు ఇస్లాం ఉండే, ఇస్లాం ఎంత అండి, పదిహేను వందల సంవత్సరాలు కూడా కాలేదు Islam, and maybe less than that. Islam తీసుకొచ్చి మీరు ఎప్పుడు వచ్చింది? మన దగ్గర ఐదు వేల సంవత్సరాల నుంచి ఒక అన్బ్రోకెన్ హిందూ సివిలైజేషన్ ఉంది, పాసిబ్లీ బుద్ధిస్ట్ నెక్స్ట్. కానీ ఇస్లాం కానీ క్రిస్టియానిటీ కానీ ఎప్పుడు వచ్చిందండి? Christianity just about twenty twenty five years two I mean two thousand twenty five years old now. So మీరు ఎక్కడ తీసుకొచ్చారు? మీరు కన్వర్షన్ చేసుకున్నారు. మీరు అది ముందు మాట్లాడండి. మా great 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 grandfather Hindu ఉన్నాడు అది చెప్తాడా? చెప్పాడు. ఇప్పుడు నేను హిందూని మెచ్చుకోవాలి రాజుగారు, ఎందుకంటే ఆ టైంలో మేము మతం కత్తి చూపించి ఇక్కడ కూడా రజాకారులు చేశారు చూడండి, కానీ మేము హిందూయిజం విడవమని చెప్పి ఈవెన్ సిక్ గురూస్ చూడండి, వాళ్ళ పిల్లల్ని చంపేశారు, వాళ్ళని చంపారు, కానీ వాళ్ళు మతం మార్చలేదు. సాంబాజీ కేసు మీకు తెలుసు ఏం జరిగిందని.
శంభాజీ.
మేము మతం మార్చం, మేము హిందువులుగానే ఉంటాము, సిక్స్గానే ఉంటామని చెప్పి అప్పుడున్న గురువులు చేశారు. అది మనం దాన్ని మర్చిపో, వాళ్ళ త్యాగాన్ని మర్చిపోతున్నాం మనం. హిస్టరీ బుక్స్ మార్చడం కాదు, నేను చెప్తున్నాను ఇప్పుడు కూడా. మన దగ్గర ఉన్న హిస్టారియన్స్, ఏది రైట్ వింగ్ కాదని రైట్ వింగ్ అని చెప్పట్లేదు, నిజంగా హిస్టరీ తెలిసిన వాళ్ళు క్లాస్ తీసుకోవాలి పిల్లల కోసం. స్కూల్స్కి వెళ్ళి కంపల్సరీగా గవర్నమెంట్ ఎన్సీఈఆర్టీ కానీ ఎవరైనా కానీ సిబిఎస్ఈ వాళ్ళు కంపల్సరీగా ఎవ్రీ వీక్ వన్ అవర్ ఒక హిస్టరీ క్లాస్ పెట్టమని చెప్పండి పిల్లలకి, ఎస్పెషలీ ఇంప్రెషనబుల్ ఏజ్లో ఒక ఐదో ఆరు ఏడు ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ క్లాసెస్లో. ఎందుకంటే ఎయిత్ నైన్త్ కాగానే మళ్ళీ ఎగ్జామ్ మూడ్లో వెళ్ళిపోతారు వాళ్ళు. ఆ టైంలో హిస్టరీ చెప్పండి వాళ్ళకి, హెవీగా చెప్పకండి, హెవీగా వాళ్ళకి అర్థం కూడా కాదు. మీరు ఒక్కొక్క కింగ్డమ్ తీసుకొని ఒక్కొక్క కింగ్డమ్ గురించి చెప్పండి, మాట్లాడండి. అహోం రాజులు ఏం చేశారు, ఎందుకు అస్సాంలో ఎప్పుడు మొఘళ్ళు కాలు పెట్టలేదు, రాణి అబ్బక్క ఎంతమంది పోర్చుగీస్ని చంపారు, ఎవడు రాణి అబ్బక్క అని అడుగుతారు ఇప్పుడు, అదే కదా, ఎవరు రాణి అబ్బక్క మాకు తెలియదు కదా అంటారు. Correct, because history is cleaned up.
తెలుసుకోవాలి.
అక్కడంతా వాళ్ళే గెలిచారు. పోర్చుగీస్ ఇంక్విజిషన్లో ఎంతమంది హిందువుల్ని చంపారు గోవాలో, ఎంతమందిని మతం మార్పిచ్చారు కంపల్సరీగా, అది కూడా కావాలి మాకు డీటెయిల్స్. ఇదంతా రావాలి. వాళ్ళ ఆపోజిట్ సైడ్ డిబేట్కి వస్తే yes we are ready for a debate, కానీ మీరు ఎక్కడో ఏదైనా కథలు తీసుకొని ఇక్కడ రాకండి అక్బర్ the great అని చెప్పుకుంటా. మేము విత్ ప్రూఫ్ చూపిస్తున్నాం మీకు. We are the oldest existing Hindu civilization in the world, the only one. మిగతా ఏ సివిలైజేషన్ అని కానీ హిందూ కాదు, ఏ సివిలైజేషన్ అని మొత్తం పోయిందండి. మీరు ఈజిప్ట్ నుంచి తీసుకొని మీరు ఇటువైపు అమెరికా దాకా వెళ్ళండి, Southern America everything is got wiped out. Mesopotamian కానివ్వండి, రొమేనియన్ కానివ్వండి, ఏ సివిలైజేషన్ మిగిలిందని చెప్పండి, ఎవరు మిగలలేదు, మనం ఒక్కరే మిగిలాం. Kashi is the unbroken civilization city. అన్ని సివిలైజేషన్స్ ఒక ఒక రివర్ పక్కన ఉంటుంది, ఎప్పుడు మీరు చూసుంటారు, నైల్ పక్కన కానివ్వండి, యూఫ్రటిస్ పక్కన కానివ్వండి, ఇక్కడ మన దగ్గర యమున గంగా పక్కన ఉంటుంది అది. కానీ we survived. ఎందుకంటే మెచ్చుకోవాలి ఎవరన్నా కానివ్వండి. ఈవెన్ ఆదిశంకరాచార్య గురించి మాట్లాడుతున్నప్పుడు, స్వామి వివేకానంద గురించి మాట్లాడుతున్నప్పుడు, they created that revolution. హిందువులు అని చెప్పి I'm proud to be Hindu అని అక్కడెళ్ళి షికాగోలో వెళ్ళి మాట్లాడారు స్వామి వివేకానంద.
అవును.
అది ఆది శంకరాచార్యులు ఆ టైంలో నడుచుకుంటూ వెళ్ళి నాలుగు నాలుగు చోట్ల నాలుగు మఠాలు స్థాపించారు.
అవును,
That is great. ఆ హిస్టరీ మాట్లాడకుండా ఎవడో కట్టిన బిల్డింగ్లు ఢిల్లీలో మొత్తం గ్రేవ్స్ ఉన్నాయండి, అన్ని అన్ని సమాధులు ఢిల్లీలో.
సమాధులే.
ఒకటైతే వీళ్ళ సమాధులు మొత్తం ఈ గాంధీ ఫ్యామిలీ, నెహ్రూ ఫ్యామిలీ వాళ్ళది, ఇంకోటేమో ఈ ముఘల్ వాళ్ళ సమాధులు మొత్తం ఢిల్లీలో అదే ఉంది. మేము సమాధులు ఎందుకు తీసుకోవాలండి? ఎందుకు సమాధికి మేము ప్లేస్ ఇవ్వాలి? ఓ వాళ్ళు అప్పుడు పెట్టుకున్నారు, మేము ఎందుకు ముట్టాలి, ఇప్పుడు ఉండండి అది మీ మీ సరే మేము కూడా రేపు కొన్ని సమాధులు కట్టుకుంటాం. అప్పుడు మీరేమంటారు, అదే ఎప్పుడు కట్టకూడదు. హిందూ రాజుల సమాధులు ఉన్నాయా ఢిల్లీలో? ఒకటో రెండో మీకు అక్కడక్కడ కనిపిస్తుంది అంతే. లేదు, ఉండనీయలేదు వాళ్ళు Mughals. They wanted to leave an impression. దానికోసం బాబ్రీ మస్జిద్ కూలగొట్టిన తర్వాత కోర్టులో వచ్చిన ఆర్గ్యుమెంట్ వచ్చిన సుప్రీంకోర్టులో జస్టిస్ అప్పుడు పరశరన్ గారు, సీనియర్ అడ్వకేట్ పరశరన్ గారు అండ్ ఈవెన్ సాయి దీ దీపక్ గారు, మిగతా అందరూ రెటిన్యూ ఆఫ్ అడ్వకేట్స్ ఎంత బాగా ఆర్గ్యూ చేశారంటే we came with proof. K K Mohammed గారు మన స్టూడియోకి వచ్చారు, ఆయన చెప్పారు ఎన్నో మేము మీరు ఎందుకు చేస్తున్నారు సార్ ఈ గుడ్లన్నీ, మీరు ఎందుకు రిస్టోర్ చేస్తున్నారు అని అడిగినప్పుడు ఆయన ఇచ్చిన ఒక ఒక ఆన్సర్ ఉండే, మేము ప్రాయశ్చిత్తం చేస్తున్నాం, నేను యాజ్ అ ముస్లిం నేను ప్రాయశ్చిత్తం చేస్తున్నాను, మా పూర్వజులు వెళ్ళి మీ గుడ్లంతా పలగొట్టారు, ఇప్పుడు నా పని దాన్ని కట్టడానికి నేను చేస్తున్నాను.
అవును,
బటేశ్వర్ దగ్గర ఎనభై ఎనిమిది గుళ్ళు ఆయన రిస్టోర్ చేస్తున్నారు.
ఓ గ్రేట్.
సో అట్లాంటి మనుషులు కావాలి మనకి, those accept history and correct it. మీరు బిలీవ్ చేయరు, ఢిల్లీలో సిరి ఫోర్ట్ ఆడిటోరియం వెనక పార్కింగ్ ఏరియా ఉంది, దాని పక్కన మహమ్మద్ గారు ఒక ఆర్కియలాజికల్ సర్వే వాళ్ళ మ్యూజియం తయారు చేశారు. మన వాళ్ళు ఢిల్లీకి వెళ్ళి అక్కడిక్కడ కుతుబ్ మినారు ఇదన్నీ చూస్తారు, కానీ ఇక్కడికి వెళ్ళరు. There he has brought together history తీసుకొచ్చారు మొత్తం. చిన్న ఎక్కువ సేపు పట్టదు, గంట సేపు పడుతుంది అంతే చూడ్డానికి. అదాన్ని ఎగ్జిబిట్స్ ఎక్కడి నుంచో తీసుకొచ్చారు, అక్కడ ఉన్న పిల్లల కోసం తీసుకొచ్చారు. వీళ్ళని సినిమా థియేటర్లు, పార్కులు, మాల్లు తీసుకెళ్లే వాళ్ళు ఇక్కడ తీసుకురండి హిస్టరీ నేర్చుకోవడానికి. ఇది అన్ని రాష్ట్రాల్లో ఉండాలండి. మన దగ్గర సలార్జంగ్ మ్యూజియం వెళ్తారు చూడడానికి, మీరు బయటకు వచ్చిన తర్వాత ఏం నేర్చుకున్నారండి?
అవును
Did you learn about? సరే బామనీ కింగ్స్ వచ్చారు, ఔరంగజేబ్ ఇక్కడ దాకా వచ్చారు, ఫతే మైదాన్ పై ఫతే మైదాన్ అని ఎందుకు పెట్టుకున్నారు, ఎట్లా కాన్కర్ చేసుకున్నాడు గోల్కొండ ఫోర్ట్ని, డబ్బులు ఇచ్చి లంచం ఇచ్చి కొనుక్కున్నాడు. మన పాత సిస్టమ్ ఇప్పుడు కూడా పనికొస్తుంది అది.
అవును,
ఇదన్నీ మనకు తెలుసండి? తెలియదు. మన హిస్టరీ మన పిల్లలకి చెప్పలేదు మనం, అది ప్రాబ్లం అన్నమాట. గొల్లకొండ పేరు ఎట్లా వచ్చిందండి? Shepherd's hill. ఇప్పుడు గొల్లలు తీసుకుపోతుండే కొండ పై దాకా, కానీ మన పిల్లలు చెప్పలేదు. హిస్టరీ అన్ని ప్లేసెస్లో రీరైట్ చేయాల్సిందే. మానోషి సిన్హా, మన విక్రమ్ సంపత్ వీళ్ళు రాసిన పుస్తకాలు ఉన్నాయి. మానోషి అయితే రెండు పుస్తకాలు ఉన్నాయి, సాఫ్రన్ సోర్డ్స్ అని చెప్పి. ఈవెన్ విక్రమ్ సంపత్ కూడా నా ఫస్ట్ ఆయన book first set of books complete చేసిన తర్వాత నా దగ్గర ఒకసారి అడిగి వచ్చి అడిగారు, సో నేను నెక్స్ట్ టైం రాయాలంటే నేను చెప్పాను, మన రాజుల గురించి రాణిల గురించి రాయండి, those are not been covered at all. Research చేసి రీసెర్చ్ చేసి రాశాడు, డెప్త్ రీసెర్చ్, ఇన్ డెప్త్. ఆ బుక్లు తీసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్ని లైబ్రరీలో, స్కూల్ లైబ్రరీలో మానోషి బుక్ ఉండాలి, మానోషి సిన్హా అండ్ విక్రమ్ సంపత్ బుక్స్ ఉండాలి. ఇంకా చాలామంది ఉన్నారు, there are so many other people have written brilliant books on history. వాళ్ళ బుక్స్ కూడా ఉండాలి మన దాంట్లో కంపల్సరీగా. క్లాసులు ఉండాలి, ఎక్స్ట్రా మార్క్స్ ఇవ్వాలి. ఎవరెవరు చదువుకున్నారో వాళ్ళకి ఎక్స్ట్రా ఎగ్జామ్ పెట్టి మీరు ఒక క్రెడిట్ ఇవ్వండి వాళ్ళకు కూడా. ఇది చేయాల్సింది మన పేరెంట్స్ పని కూడా. కానీ మన పేరెంట్స్కి పని లేదు, మన వాళ్ళు సెక్యులర్ అయిపోయారు. ఎందుకు గొడవ, అప్పుడేదో జరిగింది ఎందుకు అని చెప్పి మీరే స్టేట్మెంట్ ఇప్పుడు చెప్పారు కదా, అది అప్పుడు జరిగింది ఎందుకు గొడవ, ఇప్పుడు ఎందుకు అని చెప్పి.
ఉండాలండి, నేర్పియాల్సింది పిల్లల్ని. As a parent it is your responsibility. ఒక పుస్తకం తీసుకొచ్చి కూర్చోబెట్టి మీ అబ్బాయిని అమ్మాయిని పక్కన కూర్చోబెట్టి వాళ్ళు చెప్పండి. వాళ్ళు పద్దెనిమిది వచ్చిన ఆ టైం కాదు, బై టైం ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు పట్టించుకోరు మిమ్మల్ని. మీరు ముందు చిన్న క్లాసులు ఉన్నప్పుడే వాళ్ళు నేర్పియండి. ముందు మన ఇంట్లో గ్రాండ్ మదర్ ఉంటుండే రాత్రి కథ చెప్పడానికి ఒక రాజా రాణి గురించి.
అవును
ఇప్పుడు గ్రాండ్ మదర్ని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో వేసేసాం మనం. గ్రాండ్ మదర్ లేదు ఇప్పుడు. ఏం చేస్తాం? కథలు ఎవరు చెప్తారు పిల్లలు? వాళ్ళు మొబైల్ ఫోన్లో బిజీ ఉంటారు, ఐప్యాడ్లో ల్యాప్టాప్లో బిజీ ఉంటారు. పేరెంట్స్ ఏమో డబ్బులు సంపాదించి వాళ్ళు పరిగెత్తుని ఉంటారు. ఎవరు టైం లేదండి.
అవును.
ఇప్పుడు హిస్టరీ బుక్స్ నుంచి ఒకటే నేర్చుకుంటారా? కాదు. ఎన్సీఈఆర్టీ చేసిన పని చాలా మంచి పని. They have to go more in depth. ఈ డిస్క్లైమర్ ఫస్ట్ తీసి పక్కన వేయాలి. ఎస్, కేకే మొహమ్మద్ గారి స్టేట్మెంట్ అక్కడ పెట్టండి, మేము ప్రాయశ్చితం చేస్తున్నాం, that is the statement,
అయితే సురేష్ గారు, ఇక్కడ ఈ గ్లోరిఫికేషన్ అనేది అది అక్బర్ కావచ్చు, బాబర్ కావచ్చు, ఔరంగజేబు కావచ్చు, అలావుద్దీన్ ఖిల్జీ లాంటి టిప్పు సుల్తాను, వీళ్ళందరినీ కూడా గొప్ప చక్రవర్తులు, చాలా అద్భుతంగా పరిపాలించారు, హిందూ దేవాలయాలను కూడా కట్టించారని చెప్పి ఇప్పటికీ కూడా కొన్ని రాజకీయ పార్టీలు, సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఇంకా కొన్ని కొన్ని పార్టీలు ఈ గ్లోరిఫికేషన్ అనేది ఓట్ల కోసమే నెంబర్ వన్.
అంతే.
రెండోది, ఎందుకు ఇప్పుడు హిస్టరీ ఇప్పుడు జనరేషన్కి తెలిస్తే అసలు నిజాలు బయటపడిపోతున్నట్టు ఒక భయం కూడా కనిపిస్తుంది ఈ పార్టీల్లో.
టిప్పు సుల్తాన్ని కేరళలో కుక్కలకు పేరు పెడతారు. టిప్పు అని పిలిస్తే అది ఇన్సల్ట్ లాగా కేరళలో.
ఓకే.
ఈవెన్ మ్యాంగ్లూర్ వైపు, మీరు కొడగు వైపు వెళ్ళండి, మొత్తం ధ్వంసం చేశారు అక్కడ. టిప్పు సుల్తాన్ వాళ్ళ ఫాదర్ హైదర్ అలీ ఇద్దరు కలిసి మొత్తం గురువాయూర్ టెంపుల్ దాకా వెళ్ళారు రాజుగారు. గురువాయూర్ టెంపుల్ దాకా, గురువాయూర్ టెంపుల్ లోపల ఎంటర్ చేయలేకపోయారు. కానీ అక్కడ ఆ టైంలో అక్కడ ఉన్న మూర్తిని తీసుకెళ్ళిపోయారు, అంబలపూడ తీసుకెళ్ళిపోయారు, డౌన్ సౌత్ ఇన్ కేరళ. ఈయన ఎన్ని గుడ్లు పలగొట్టారో రికార్డ్ ఉంది మన దగ్గర. రీక్లెయిమ్ టెంపుల్స్ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ ఉంది, నడుస్తుంది కేరళలో. చాలామంది యంగ్స్టర్స్ కలిసి ఫండ్ రేజ్ చేసి పాత పాత టెంపుల్స్ని రిస్టోర్ చేస్తున్నారు. దాంట్లో కూడా మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ కొట్టేశారు వీళ్ళు. మొత్తం ఈ ఒక ల్యాండ్ పక్కన ల్యాండ్ అంతా కొనుక్కున్నారు ల్యాండ్ జిహాద్లో. కానీ అప్పుడు కూడా చేస్తున్నాం. ఒక్కొక్క గుడిది మేము రిటర్న్ తీసుకొచ్చి, ఎందుకంటే ఎప్పుడు చెప్తారు village that has lost its idol has lost its soul అంటారు ఇంగ్లీష్లో. మనకు ఒక ఎమోషనల్ కనెక్ట్, స్పిరిచువల్ కనెక్ట్ అనేది మన గుడి. ఆ గుడిని వీళ్ళు ధ్వంసం చేశారు. కానీ కర్ణాటక గవర్నమెంట్ రాగానే, కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే టిప్పు సుల్తాన్కి మళ్ళీ జులూసులు పెట్టారు, అక్కడ సెలబ్రేషన్ పెట్టారు, హాలిడే ఇస్తున్నారు ఆ రోజు. The fellow who killed thousands of Hindus, his father and him both, ఇద్దరు, వీళ్ళిద్దరు, వాళ్ళిద్దరిని ఎందుకు సెలబ్రేట్ చేయాలండి మనం? They should be declared killers వాళ్ళు.
అవును. ఇప్పుడు ఇందులో పర్టికులర్గా మెన్షన్ చేసినట్టున్నారు బార్బర్ విషయం, బాబర్ విషయంలో బ్రూటల్ అండ్ రూత్లెస్ కాంకరర్ అని చెప్పి పర్టికులర్గా మెన్షన్ చేయడం.
కరెక్ట్, నేను చెప్పాను కదా, స్కెలిటన్స్ పెడతారంట, హ్యూమన్ స్కల్ పెట్టి, హిందువుల స్కల్ పెట్టి కొత్త టవర్ తయారు చేసిండంట. ఎక్కడైనా మీరు విన్నారు? అది ఉంది, జరిగింది, ప్రూఫ్ ఉంది దానికి. అఫ్కోర్స్ ఫోటో ఉందంటే ఆ టైంలో ఫోటోలు లేవు, కానీ there is historical proof అన్నమాట.
అవును అవును
పుస్తకాలు కానివ్వండి, కోర్ట్స్ కానివ్వండి, వాళ్ళ వాళ్ళ దాంట్లో రాసింది, వాళ్ళ వాళ్ళు రాసింది బుక్ పుస్తకాలు ఉన్నాయి. ఇది ప్రాబ్లం. కానీ ఇర్ఫాన్ హబీబో రొమిలా థాపర్ రాస్తే ఓ that's correct, చాలా కరెక్ట్. ఇదంతా చేపించింది ఈవెన్ సోనియా గాంధీ అండి. ఆమెది ఒక నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ అని చెప్పి కౌన్సిల్ ఉంది, మీకు గుర్తుంటుంది, ఎన్ఏసి అని చెప్పి. It was more powerful than Manmohan Singh cabinet.
అవును. ఇప్పుడు ఆ వ్యవస్థ లేదన్నట్టుందా?
లేదు, Manmohan Singh cabinet order pass చేయాలంటే ముందు ఎన్ఏసి క్లియరెన్స్ ఇవ్వాలి. జాన్ రూస్ దాంట్లో ఉన్న అందరూ వర్ ఆల్ యాంటీ హిందూస్.
వాళ్ళందరూ తీసుకొచ్చి కూర్చోబెట్టి మొత్తం హిందూ ఎక్కడెక్కడ హిందూ రెఫరెన్స్ ఉందో మొత్తం తీసేశారు వీళ్ళు. Manmohan Singh was totally incompetent to do that. ఆయన ఏం చెప్తే సంతకం పెడుతుండే. ఈ ఎన్ఏసి వాజ్ the most ఏం చెప్తారు ఒక సూపర్ క్యాబినెట్ లాగా అయిపోయి ఉండే. లక్కీలీ modi గవర్నమెంట్ వచ్చి తీసేశారు, మొత్తం అయిపోయింది అది. కానీ ఇప్పుడు కూడా వాళ్ళ దగ్గర రాజీవ్ గాంధీ ఫౌండేషన్ అని ఒకటి ఉంది, సంతకం పెట్టారు చూడండి రాజీవ్ రాహుల్ గాంధీ చైనీస్ వాళ్ళతోని మూడు వందల కోట్లు లోన్ ఇచ్చారు చైనీస్, ఆ గ్రాంట్ not loan, grant ఇచ్చారు స్కాలర్షిప్ అని కాంగ్రెస్ పార్టీకి, రాజీవ్ గాంధీ ఫౌండేషన్కి.
అవును.
Anyway that's a separate story.
అవును.
కానీ హిస్టరీ గురించి మాట్లాడుతున్నప్పుడు ఎస్ నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను రాజుగారు, రెఫరెన్స్ బాబర్ గురించో అక్కడిక్కడ పిల్లలు చదివి ఎగ్జామ్ రాసి మర్చిపోతారు. కానీ వాళ్ళ మైండ్లో ఇంప్రెషనబుల్ మైండ్స్లో ఐదో క్లాసు ఆరో క్లాసులో ఉన్నప్పుడు లేకుంటే ఈవెన్ నాలుగో క్లాసు ఉన్నప్పుడు ఒక గ్రాస్ప్ వచ్చినప్పుడు వీళ్ళకి ఒక అండర్స్టాండింగ్ కావాలి. ఇంకోటి పేరెంట్స్ చెప్తున్నాను, మీరు స్విట్జర్లాండ్ వెళ్ళండి, మీరు సింగపూర్ వెళ్ళండి, మీరు యూకే వెళ్ళండి, లండన్ వెళ్ళండి, న్యూయార్క్ వెళ్ళండి, నాకు ఏ అభ్యంతరం లేదు మీ పిల్లలు తీసుకొని హాలిడేకి, మీరు డబ్బులు ఉంటే మీరు వెళ్ళండి. కానీ మీరు ఎంతమంది మీ పిల్లల్ని లోకల్ ఉన్న హిస్టరీ ఎంత చూపించారండి? మీరు కొనార్క్ వెళ్ళారా? పూరి టెంపుల్ చూసారా? గోకర్ణ చూసారా? ఇది అడగడాలని వాళ్ళ. పద్మనాభ స్వామి టెంపుల్ చూసారా? బదామి చూసారా? మన హంపి ఇది ఎక్కడ చూడరు. ఫతేపూర్ సిక్రీ చూడడానికి వెళ్తారు.
హిస్టరీ అలా ఉంది బేసిక్గా.
అరే కుతుబ్ మినార్ పక్కన చూడండి, ఇండియన్ హిందూ ఐడల్స్ ఉన్నాయి పక్కన వాడు ఇప్పుడు కూడా వాడుంది, కానీ ఎప్పుడు ముట్టడు దాన్ని, దమ్ము లేదు ఎవరికి, మన వాళ్ళకి చెప్పడానికి దమ్ము లేదు, వాళ్ళు తీయడానికి దమ్ము లేదు. ఇదే అడుగుతున్నాను మళ్ళీ నేను, ఈ అపాలజెటిక్ హిందూ ఉంది చూడండి, ఒక్కరోజు జ్యూస్తో ఏం జరిగిందో వీళ్ళతో కూడా అదే జరుగుతుంది. సెక్యులర్ సెక్యులర్ అని చెప్పి ఆ డబ్బా పట్టుకొని పక్కన కూర్చుంటారండి, ఒక్కరోజు వాళ్ళ గడప మీద వచ్చి కొడతారు చూడండి, ఆ రోజు వీళ్ళకి గుర్తొస్తుంది మేము చేసిన తప్పు ఇది, సెక్యులర్ హిందూయిజం అనేది లేదు. అంబేద్కర్ గారు మన కాన్స్టిట్యూషన్ పెట్టొద్దని చెప్పిన వర్డ్ అది సెక్యులర్, తీసేశారు, అని తీసుకొచ్చింది ఇందిరాగాంధీ మళ్ళీ.
Seventy five
So we have to teach our children history, కంపల్సరీగా నేర్పియాలి పిల్లల్ని. అది ఇప్పటికైనా పిల్లలకి అటెన్షన్ స్పాన్ కావాలంటే మీకు సినిమాలో, వీడియోలో ఏఐ జనరేటెడ్ ఇమేజ్ చేయాల్సి వస్తుంది. మీరు పాత సిస్టమ్ లాగా వెళ్ళి టెక్స్ట్ బుక్ తీసుకొని చూడరా నేను చెప్తానంటే వాళ్ళు వినరు, వాళ్ళ అటెన్షన్ స్పాన్ కూడా ఉండదు.
వినరు.
They're physically present but mentally absent. కానీ ఇంట్రెస్టింగ్ చేయాలంటే వాళ్ళ లైన్కి వచ్చి మనం చేయాలి. అది ఇన్స్టాగ్రామ్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఇది చేయాలి రాజుగారు, చాలా కంపల్సరీ. This is ఒక్కొక్క హిస్టారికల్ ప్లేస్ని మీ పిల్లల్ని ఇండియాలో చూడడానికి, భారతదేశంలో చూడడానికి ఉన్న ప్లేసెస్ మీ జీవితం సరిపోదు,
నిజం నిజం.
చాలా ఇంపార్టెంట్.
ఫైనల్గా చివరిగా సురేష్ గారు, సెవెంత్ క్లాసు ఎయిత్ క్లాస్ మంచి ఇనిషియేటివ్, ఎన్సీఈఆర్టీ మంచి ఇనిషియేటివ్ మొదలుపెట్టింది, మంచి ప్రయత్నమే. కానీ ఎందుకు ఓన్లీ సెవెంత్కి ఎయిత్కి ఎందుకు ఇంకా ఇంకా ఎక్స్పాండ్ చేయడానికి అవకాశం లేదా? హైయర్ స్టడీస్లో ఉంది, కొన్ని కొన్ని స్పెషల్ కోర్సెస్ కూడా ఉన్నట్టున్నాయి యూనివర్సిటీస్లో, వాటిలో గ్రాడ్యువల్గా చేద్దామనా? ఇప్పుడు రియాక్షన్స్ ఆల్రెడీ మొదలైనవి, చేయనిస్తారా లేకపోతే దీన్ని ఏమైనా అడ్డుకుంటారా?
See seventh eighth class రాసింది నైన్త్ క్లాస్లో మీరు తప్పని చెప్పలేం కదా. Babur was a brutal king అని చెప్తే నైన్త్ క్లాస్లో Babur was a very good king అని చెప్తారా?
అవును, అవకాశం లేదు, మార్చాల్సి.
అక్కడ కూడా మార్చాల్సిందే కదా, అది మార్చేస్తారు. అరే సెవెంత్ ఎయిత్లో ఎట్లా ఉంది, మేము నైన్త్లో కూడా మార్చాలంటారు.
ఓకే ఓకే
మేబీ దాని ఇంపాక్ట్ తగ్గుతుంది, ఎందుకంటే హిస్టరీ మీద అంత ఎంఫసిస్ ఉండదేమో అప్పుడు వెళ్ళినా కదా.
నెక్స్ట్ మీరు అడిగిన ఒక ప్రశ్న, యూనివర్సిటీస్. ఈ జేఎన్యూలు, జాదవ్పూర్ యూనివర్సిటీ, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్, ఎఫ్లు లాంటి ఆర్గనైజేషన్ తయారైంది ఈ లెఫ్టిస్ట్ డెన్. ఇదే హిస్టరీ మీద. ఇదే ఇది అక్కడున్న ప్రొఫెసర్స్ వాళ్ళ స్టూడెంట్స్ని రిక్రూట్ చేసి వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసి మళ్ళీ వాళ్ళు లెఫ్టిస్ట్గా తయారవుతారు, టుకుడే టుకుడే గ్యాంగ్ అవుతారు. యూనివర్సిటీ బుక్స్లో ఎక్కడెక్కడ హిస్టరీ ఉందో అక్కడ కూడా మార్చాల్సిందే. ఈ ప్రొఫెసర్స్ని ఒక్కొక్కరిని ట్రాక్ చేసి ఇది సిలబస్, ఇది చెప్పకపోతే నువ్వు అవుట్ అని చెప్పాలి, అది ఉండాలి. సరే వాళ్ళు కోర్టుకి వెళ్తారు, మన కోర్టు అయితే రెడీగా ఉన్నారు వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడానికి. కానీ you should start the battle somewhere. అన్నీ అయిన తర్వాత మేము చేస్తామంటే కాదు. modi గవర్నమెంట్ ఇంత చేశారు కదా, next it is up to the respective state universities. ఎక్కడెక్కడ బీజేపీ ఉందో స్టేట్ యూనివర్సిటీ సిలబస్ మార్చండి, హిస్టరీ సిలబస్ మార్చండి. First talk about the truth, ఏం జరిగింది అనేది, ఎట్లా చంపారు ఒక్కొక్క మన రాజుల్ని వీళ్ళు పట్టుకున్న తర్వాత సాంబాజీ లాంటి వాళ్ళతో ఏం చేశారు, అది చేయాలి. సినిమా వచ్చిన దాకా మనకు తెలియదు, అది మళ్ళీ రిపీట్ చేస్తాను, సాంబాజీ సినిమా వచ్చేదాకా మనకు తెలియదు ఏం జరిగిందని.
తెలీదు అంతే.
చాలామంది అన్న చెప్పారు, సురేష్ గారు నిజంగా జరిగిందా? అవును, చాలా లాస్ట్ హాఫ్ అన్ అవర్ నేను పట్ అసలు ఏం జరిగింది తెలియట్లేదు సురేష్ గారు, చాలా డిస్టర్బ్ అయిపోయాను. ఎస్, మీరు హాఫ్ అన్ అవర్లో డిస్టర్బ్ అయిన ఆ టైంలో ఆయనతో ఏం జరిగింది ఆలోచించండి. ఈజీగా చెప్పేస్తుండే ఆయన ఇస్లాం అయిపోతాను, నేను కన్వర్ట్ చేసుకుని అయిపోతుండే కదా ప్రాబ్లం. ఇక్కడ చాలామంది చేశారు హైదరాబాద్లో, హిందువులంతా కన్వర్ట్, చాలామంది తిరుగుతున్న ముస్లిమ్స్ అంతా హిందువులు ఉండే ఇనిషియల్లీ. రజాకర్లు కత్తి చూపించి బందుకు చూపించి మిమ్మల్ని కన్వర్ట్ చేసుకున్నారు, మీకు స్థలాలు ఇచ్చారు, దానికోసం మీరు కన్వర్ట్ అయిపోయారు. కానీ అప్పుడున్న హిందువులు చేయన్న వాళ్ళు, అప్పుడు చేయలేని వాళ్ళని మెచ్చుకోవాలి. They should get rewarded for standing up for being a Hindu. అది చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్. ఏదైనా కూడా మీరు అన్నట్టుగా చరిత్ర ఈరోజు జనరేషన్కి తెలియాలి, భావితరాలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఆ ప్రయత్నంలో ఒక మంచి ప్రయత్నం మొదలుపెట్టారు, ఇది అందరికీ తెలియాలి. ఈ ప్రయత్నంలో మీరు అన్నట్టు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వం కూడా తన పని తను చేస్తుంది. ఒక మంచి ఇనిషియేటివ్ను మనం అభినందించాలి. Thank you very much Suresh గారు.
Thank you.
మరి ఈ యొక్క అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా తెలియచేయండి. ఎన్సీఈఆర్టీ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం సరైందే అనుకుంటున్నారా? అలాగే ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శల్లో ఏమైనా అర్థం ఉందా, ఏమైనా లాజిక్ ఉందా? తప్పకుండా మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి ఎలాంటి వీడియోస్, ఎలాంటి టాపిక్స్ మీరు కోరుకుంటున్నారో కూడా మాకు మీరు కామెంట్స్లో చెప్పొచ్చు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.